Hello friends, welcome back to our channel. Hindu మహాసముద్రంలో ఉన్న ద్వీప దేశమైన మారిషస్కు భారత్తో బలమైన సంబంధాలే ఉన్నాయి. భారత సంతతి ప్రజలు ఎక్కువగా ఉన్న ఈ ద్వీప దేశం హిందూ మహాసముద్రంలో చైనా ప్రాబల్యానికి చెక్ పెట్టేందుకు, తన ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవడానికి భారత్కు ఎంతగానో ఉపయోగపడుతోంది. 2000 చదరపు కిలోమీటర్లకు పైగా విస్తీర్ణం ఉన్న మారిషస్లో భారత సంతతి ప్రజలే ఎక్కువ. మారిషస్ జనాభాలో 68% భారత సంతతికి చెందిన వారే ఉన్నారు. బ్రిటిషర్ల కాలంలో మారిషస్లో పనిచేసేందుకు భారత్ నుంచి ఎక్కువగా వలసలు చోటు చేసుకున్నాయి. మారిషస్లో భోజ్పురి, హిందీ, తమిళంతో పాటు తెలుగు మాట్లాడేవారు సైతం పెద్ద సంఖ్యలోనే ఉన్నారు. మారిషస్ ప్రధానులుగా వ్యవహరించిన వారిలో ఎక్కువ మంది భారత సంతతికి చెందిన వారే. దీంతో 1968లో బ్రిటిషర్ల నుంచి స్వాతంత్ర్యం పొందిన నాటి నుంచి మారిషస్, భారత్ మధ్య బలమైన బంధాలు ఉన్నాయి. పాకిస్తాన్లోని గ్వాదర్ పోర్ట్ను అభివృద్ధి చేసిన చైనా శ్రీలంకలోని హంబన్టోటా ఓడరేవును 99 ఏళ్ల పాటు లీజుకు తీసుకుంది. మయన్మార్లోని క్యాక్యుప్యూ రేవులోనూ చైనాకు యాక్సెస్ ఉంది. ఇక ఆఫ్రికాలోని జిబౌటీలో ఏకంగా మిలిటరీ బేస్నే ఏర్పాటు చేసింది. మాల్దీవులు, సీషెల్స్, బంగ్లాదేశ్లోనూ పోర్టుల అభివృద్ధి పేరిట చైనా కాలు పెడుతోంది. ఇవన్నీ హిందూ మహాసముద్రంలో పరోక్షంగా, ప్రత్యక్షంగా భారత భద్రతకు భంగం కలిగించేవే. హిందూ మహాసముద్రంలో ప్రాబల్యం పెంచుకునేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్న చైనాకు చెక్ పెట్టడానికి మారిషస్ ఎంతగానో ఉపయోగపడుతోంది. కీలక నౌకా రవాణా మార్గాలను మారిషస్ చేరువగా ఉంటుంది. దీంతో చైనా యుద్ధ నౌకలు, సబ్మెరైన్ల రాకపోకలపై ఓ కన్నేసి ఉంచడమే కాకుండా హిందూ మహాసముద్రంలో ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవడానికి భారత్కు మారిషస్ ఉపయోగపడుతోంది. ఆఫ్రికా ఖండానికి గేట్వే లాంటి మారిషస్లోని అగలెగా ద్వీపంలో భారత మిలిటరీ బేస్ను నిర్మిస్తోంది. అయితే అగలేగాను మిలిటరీ బేస్గా మార్చడం లేదని ఇరు దేశాలు స్పష్టం చేశాయి. అగలేగాలోని 3000 మీటర్ల పొడవైన ఎయిర్ స్ట్రిప్ జెప్టీ సాయంతో చైనా నౌకల కదలికలను భారత్ నిశితంగా గమనించగలదు. మారిషస్ ప్రధాన భూభాగానికి అగలేగా దీవి 1000 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సముద్రపు దొంగల బారి నుంచి సరుకు రవాణా నౌకలను కాపాడుకోవడానికి కూడా భారత్కు మారిషస్ ఉపయోగపడుతోంది. అందుకే భారత్ ఆ దేశానికి గస్తీ నౌకలు, ఎయిర్ క్రాఫ్ట్, హెలికాప్టర్లను అందించింది. వ్యూహాత్మకంగా కీలక స్థానంలో ఉండటం, ఎక్కువ మంది భారత సంతతి ప్రజలే ఉండటంతో మారిషస్ను భారత్ ఓ తమ్ముడిలా ట్రీట్ చేస్తోందని చెప్పాలి. మారిషస్లో metro express, supreme court building, ENT hospital లాంటి కీలక మౌలిక వసతుల ప్రాజెక్టులకు భారత్ నిధులు సమకూరుస్తోంది. ప్రధాని మోదీ పర్యటన సందర్భంగా ఇరు దేశాల మధ్య సంబంధాలు మరింత బలపడనున్నాయి. ఆఫ్రికాలో భారత పెట్టుబడులకు మారిషస్ గేట్ వేలా మారింది. అయితే భారత్లో మనీ లాండరింగ్, ఆర్థిక నేరాలకు కేటుగాళ్లు మారిషస్ను ఉపయోగించుకుంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.